చెప్పినట్టున్నారు ఇప్పుడు సంక్రాంతి సెలవులు ఈ టైంలో రమ్మనమంటే యాజిటేషన్స్ ఖాళీగా ఎవడు దొరుకుతారు?
హ్మ్. హ్మ్.
అందరూ పండగలకి సెలవులకి వెళ్ళకపోతుంటారు.
హ్మ్. హ్మ్.
క్రిస్మస్, సంక్రాంతి రెండు సెలవులు ఉంటాయి. పిల్లలతో పాటు వాళ్ళు కూడా ఊర్లకు పోతారు, కార్యకర్తలు నాయకులు కూడా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఈ టైంలో కరెక్ట్ కాదన్న అని చెప్పినట్టున్నారు ఎవరు, అందుకని చెప్పేసి 29కి ఏదో వాయిదా వేశారు.
హ్మ్. హ్మ్.
కాసేపు అంటే నిదానంగా యాక్టివిటీలోకి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. దీంతో ఏదో ప్రభుత్వాలు మారిపోయి ఇప్పుడు మొన్న చేశారు మద్దతు ధర గురించి, ఆ తర్వాత వీళ్ళే రాశారు కదా వార్తలు, వాళ్ళ సొంత పత్రికలే రాసినాయి కదా, అధికారులు తప్పిదం వల్ల అందట్లేదు, రైతులకి ఇంకా న్యాయం జరగట్లేదని.
హ్మ్. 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 అవును.
మరంటే వాళ్ళు చెప్పిన యాజిటేషన్ కరెక్ట్ అయినట్టే కదా.
అవును. అవును. హ్మ్. అవును.
బట్ ప్రభుత్వం ఏమన్నా మార్చుకుందే విధానం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు నిన్న కూడా టమోటా పత్తికొండలో 5 రూపాయలు కిలో అని చెప్పి వేశారు.
అవును. హ్మ్.
అచ్చెన్నాయుడు చెప్పిన 8 రూపాయలకు కొనమని ఎవడు కొంటలేదని TV9లో బ్రేకింగ్ చూశాను నేను. దాన్ని బట్టి ఏం నడుస్తుంది?
హ్మ్. హ్మ్.
ఎవడు పట్టించుకునేవాడు లేడు.
హ్మ్. అవును.
యాజిటేషన్తో యాజిటేషన్ ప్రభుత్వం పట్టించుకోవట్లే, యాజిటేషన్ ఇక్కడ గ్రౌండ్లో పట్టించుకోవట్లే.
అవును.
రెండవది వచ్చేటప్పటికి ఇప్పుడు దీన్ని ఉంది, ఎలక్ట్రిసిటీ ఏమైనా మార్చారా? రేపు జనవరిలో ఏమైనా తగ్గించడం మానేస్తానన్నారా?
హ్మ్.
ఇది పెంచడం అవి వేస్తున్నారు కదా బిల్లు.
హ్మ్. అంటే పూర్తిగా అంటే అనేదేంటంటే పూర్తిగా భారం పడిన తర్వాత చేస్తే అప్పుడు ఆ జనాదరణ అది ఎక్కువ ఉండేది. మీరన్నప్పుడు 10% వచ్చినా 20% వచ్చినా ఇంకా పూర్తిగా జనం మీద భారం పడలేదు. రేపు జనవరి తర్వాత ఫిబ్రవరిలోనే భారం పడింది అనుకోండి, ఆ పెయిన్ తెలిసినప్పుడు, ఆ నొప్పి తెలిసినప్పుడు ఎక్కువ మంది వస్తారు కదా. అలా తొందరపడుతున్నారా jagan ముందే ఉద్యమాలకి అని?